వెయ్యి చేతులు కలిగినవాడు బాణాసురుడు. ఒకేసారి ఐదు వందలు బాణాలు వేసి శత్రువులను గడగడలాడించే యోధుడు బాణాసురుడు. మహాశివుడిని సైతం తన కోటకు ద్వారపాలకుడిగా చేసుకున్న ప్రథమ భక్తుడు బాణాసురుడు. శ్రీకృష్ణుడు సైతం చంపలేకపోయిన వీరుడు బాణాసురుడు. ఇంతటి మహావీరుడైన బాణాసురుడు ఎవరో కాదు, బలిచక్రవర్తి కుమారుడు. ఈ బలిచక్రవర్తి ప్రహ్లాదుడి మనవడు. బాణాసురుడు శోణితపురం రాజధానిగా చేసుకుని పరిపాలన సాగించాడు. ఇతడిని మహాకాలుడని కూడా పిలుస్తారు. అసుర గురువు శుక్రాచార్యుని దగ్గర యుద్ధ విద్యలు నేర్చుకుని గొప్ప యోధుడిగా తయారయ్యాడు. శుక్రాచార్యుడి సూచన ప్రకారం బాణాసురుడు హిమాలయాలకు వెళ్లి శివపార్వతులను తల్లిదండ్రులుగా భావించి ఘోర తపస్సు చేస్తాడు. ఇతని తపస్సుకు మెచ్చిన మహాశివుడు ప్రత్యక్షమై ఏమి కావాలని అడగ్గా శత్రు భయమున్న బాణాసురుడు ఆ భయాన్ని పోగొట్టుకోవడానికి, స్వామీ, నీవు పార్వతీదేవితో సహా నా నగరానికొచ్చి నా కోటకు రక్షకులుగా ఉండాలి. యుద్ధం వస్తే నాతో పాటు మీరు కూడా పోరాడాలని కోరుకుంటాడు. బాణాసురుడి కోరికను మన్నించిన పరమశివుడు పార్వతీదేవి, కుమారస్వామి, గణపతితో సహా బాణాసురుడి రాజ్యమైన శోణితపురానికి వచ్చి అతని కోటకు ద్వారపాలకుడిగా నిలిచాడు. అంతటితో బాణాసురుడికి భయం పోయింది. ఒళ్ళు మదమెక్కి రాజ్యంలోని ఆడవారిపై అనేక అత్యాచారాలు చేశాడు. ఇతడు స్త్రీలను తల్లిలాగా భావించడాన్ని నిరసించేవాడు. అతని దృష్టిలో స్త్రీ ఒక భోగవస్తువు. మగవారికి పడక సుఖాన్నివ్వడానికే ఆడది పుట్టిందని భావించేవాడు. రాజ్య ప్రజల సమస్యలు పట్టించుకోకుండా వారిని నానా రకాలుగా హింసించేవాడు. తాచెడ్డ కోతి వనమెల్లా చెరిచింది అన్నట్లుగా బాణాసురుడు చెడింది కాక తన స్నేహితుడైన రాక్షసరాజు నరకాసురుడిని కూడా చెడగొట్టాడు. పాపం, అప్పటి వరకు మంచిగా పరిపాలన చేస్తున్న నరకాసురుడు చెడ్డవాడైన బాణాసురుడితో స్నేహం చేసి ఆడవారిపై అనేక అఘాయిత్యాలు చేసి చివరకు సత్యభామ చేతిలో మరణిస్తాడు. ఇదిలా ఉండగా ఒళ్ళు కొవ్వెక్కిన బాణాసురుడు ఒకసారి మహాశివుని దగ్గరకొచ్చి, స్వామీ, నీవు నాకు కాపలాగా ఉండడం వల్ల నా శత్రువులు ఎవ్వరూ నాతో యుద్ధం చేయడానికి సాహసించడం లేదు. ఇంత పెద్ద వీరుడినైన నాకు నా చేతులకు పని లేకుండా పోయింది. నీవే నాతో యుద్ధానికి రాకూడదు అని అన్నాడు. అందుకు పరమశివుడు నవ్వి, నీ చేతులకు పని చెప్పేవాడు, వాటి పని పట్టేవాడు, నీ పీచమణిచేవాడు ఉన్నాడు. ఎప్పుడైతే నీ జెండా అకారణంగా భూమ్మీద పడుతుందో అప్పుడతనొస్తాడు అని అంటాడు శివుడు. కొంతకాలానికి బాణాసురుని కూతురైన ఉషాదేవి యుక్త వయసుకొస్తుంది. చాలామంది రాకుమారులు ఆమెను వివాహం చేసుకోవడానికి ముందుకురాగా బాణాసురుడు వారందరినీ తిరస్కరిస్తాడు. ఉషాదేవికి చిత్రలేఖ అనే చెలికత్తుంటుంది.
ఈమెకు చిత్రలేఖనంలో అసామాన్య ప్రావీణ్యం ఉండేది. ఒకరోజు ఉషాదేవి నాకు కలలో ఒక రాకుమారుడు కనిపించాడని, నన్ను ఆలింగనం చేసుకున్నాడని చిత్రలేఖకు చెప్పగా, అప్పుడామె తన చిత్రకళా చాతుర్యంతో సమస్త భూగోళంలో ఉండే రాకుమారుల చిత్రాలను గీసి చూపెడుతుంది. అందులోని ఒక చిత్రాన్ని చూసిన ఉషాదేవి ఈ మోహనాంగుడే నా కలలో కనిపించింది, ఎవరితను అని అడుగగా, అప్పుడు చిత్రలేఖ ఈ రాకుమారుడు శ్రీకృష్ణుని కుమారుడైన ప్రద్యుమ్నుని కుమారుడు అనిరుద్ధుడు అని చెబుతుంది. కళ్లార్పకుండా అనిరుద్ధుడి చిత్రాన్నే చూస్తున్న ఉషాదేవి అతనిని ప్రేమిస్తుందని తెలుసుకున్న చిత్రలేఖ తనకున్న మాయాశక్తితో అనిరుద్ధుడిని బృందావనం నుంచి శోణపురానికి తెచ్చి ఉషాదేవి హంసతూలికా పాన్పుపై పడవేస్తుంది. తరువాత మెలకువ వచ్చిన అనిరుద్ధుడు తన కళ్ళెదురుగా ఉన్న అద్భుత సౌందర్యవతి అయిన ఉషాదేవిని చూసి ప్రేమలో పడతాడు. ఇక ఆ రోజు నుంచి ఉషా అనిరుద్ధుడు ప్రణయ క్రీడలో మునిగి తేల్తారు. ఒకరోజు ఉషాదేవి గర్భవతి అయిన విషయం ద్వారపాలకులకు తెలియడంతో వారు వెళ్లి బాణాసురుడికి విన్నవిస్తారు. కోపంతో ఖడ్గం తీసుకుని ఉషాదేవి అంతఃపురానికి వచ్చిన బాణాసురుడు అక్కడ అనిరుద్ధుణ్ణి చూస్తాడు. ఈ నరాధముణ్ణి బంధించండి అని సైనికులను ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు సైనికులు అనిరుద్ధుణ్ణి బంధించాలని చూడగా వారితో యుద్ధం చేసి వారిని తీవ్రంగా గాయపరుస్తాడు అనిరుద్ధుడు. అప్పుడు బాణాసురుడు తన దగ్గరున్న నాగపాశంతో అనిరుద్ధుణ్ణి బంధిస్తాడు. అప్పుడు తీవ్రంగా గాలివీయగా బాణాసురుడి నీలవర్ణ పతాకం అకారణంగా పెద్ద ధ్వనితో నేలపై కూలిపోతుంది. ఇది చూసిన బాణుడు తనని జయించగలిగే వీరుడు రాబోతున్నాడని ఆనందపడతాడు. ఇక మరోవైపు బృందావనంలో అనిరుద్ధుడు కనిపించకపోయేసరికి అందరూ ఆందోళన చెందుతుంటారు. అప్పుడు నారద మహర్షి ద్వారకాకొచ్చి అనిరుద్ధుణ్ణి బాణాసురుడు బంధించాడని శ్రీకృష్ణుడికి చెబుతాడు. శ్రీకృష్ణుడు బలరామ, సాత్యకి మొదలైన యదువంశ వీరులతో బాణాసురుడి మీద యుద్ధానికి బయలుదేరుతాడు. పన్నెండు అక్షౌహిణుల బలగంతో శోణనగరం సరిహద్దులకు చేరుకుంటాడు. బాణాసురుడు కూడా తన సైన్యంతో యుద్ధానికి బయలుదేరుతాడు. అప్పుడు పరమశివుడు కూడా తన భక్తుడైన బాణాసురుడికిచ్చిన మాట ప్రకారం కుమారస్వామి సహా భూత ప్రేత ప్రథమ గణాలతో నందీశ్వరుడిని ఎక్కి యుద్ధానికి బయలుదేరుతాడు. యుద్ధభేరి మోగిస్తాడు మహాశివుడు. తన శంఖాన్ని పూరిస్తాడు శ్రీకృష్ణుడు. యాదవ సేనలకు బాణాసురుడ సేనలకు మధ్య భయంకర యుద్ధం జరుగుతుంది. స్థితికారుడైన హరి, లయకారుడైన హరుడు ఇలా ఇద్దరు ఎదురెదురుగా వచ్చి యుద్ధం చేయడంతో సమస్త భూగోళం దద్దరిల్లుతుంది. వీరిద్దరి యుద్ధాన్ని యక్ష గంధర్వ కిన్నెర కింపురుషాదులతో సహా దేవతలు మొత్తం గగనతలం నుంచి ఆసక్తిగా వీక్షిస్తుంటారు. మహాశివుడు వేసిన బ్రహ్మాస్త్రాన్ని వాసుదేవుడు బ్రహ్మాస్త్రంతోనే నిరోధిస్తాడు. అలాగే శివుడు ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగిస్తే కేశవుడు అంధ్రాస్త్రం సంధిస్తాడు.
వాయువ్యాస్త్రాన్ని శివుడు ప్రయోగిస్తే దాన్ని పర్వతాస్త్రంతో నిలిపాడు శ్రీకృష్ణుడు. శివుడు పాశుపతాస్త్రాన్ని ప్రయోగిస్తే దాన్ని నారాయణాస్త్రంతో చల్లార్చాడు కేశవుడు. ఇలా ఇద్దరూ ఒకరికొకరు తగ్గకుండా కొన్ని రోజులపాటు భయంకరంగా యుద్ధం చేస్తారు. చివరకు శ్రీకృష్ణుడు సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించగా శివుడు మూర్ఛపోతాడు. అప్పుడు బాణాసురుడితో శ్రీకృష్ణుడు తలబడతాడు. ఇద్దరి మధ్య యుద్ధం భయంకరంగా జరుగుతుంది. వెయ్యి చేతులతో ఒకేసారి ఐదు వందల బాణాలను సంధించాడు బాణాసురుడు. వాటన్నిటినీ ఎదుర్కొన్న శ్రీకృష్ణుడు అనేక బాణాలను ప్రయోగించి బాణాసురుడిని తీవ్రంగా గాయపరుస్తాడు. అప్పుడు రథం దిగి వచ్చిన బాణాసురుడు కృష్ణుడితో ద్వంద్వ యుద్ధం చేస్తాడు. ఒకరిపై ఒకరు పిడిగుద్దులు గుద్దుకుంటారు. చేతికి దొరికిన ఆయుధంతో కొట్టుకుంటారు. ఇద్దరూ మరలా రథాలను ఎక్కి అనేక దివ్యాస్త్రాలు ప్రయోగించుకుంటారు. ఒకరిపై ఒకరు బాణవర్షం కురిపించుకుంటారు. చివరకు శ్రీకృష్ణుడు బాణాసురుడి చేతులను ఖండించాలని చూస్తాడు. అప్పుడు బాణాసురుడి తల్లి కోతరా జుట్టు విరబోసుకుని వివస్త్రగా మారి శ్రీకృష్ణుడి ముందు నిలబడుతుంది. అప్పుడు కోతరిని చూడలేక శ్రీకృష్ణుడు రథంపై నుంచి తల పక్కకు తిప్పుకుంటాడు. అప్పుడు బాణాసురుడు పారిపోవాలని చూడగా శ్రీకృష్ణుడు సుదర్శన చక్రాన్ని బాణాసురుడిపై ప్రయోగిస్తాడు. ఆ సుదర్శన చక్రం గిరగిరా తిరుగుతూ బాణాసురుడి తొమ్మిది వందల తొంభై ఆరు చేతులను ఖండిస్తుంది. ఇంతలో పరమశివుడు మూర్ఛ నుంచి తేరుకుని యాదవ సైన్యంపైకి శైవజ్వరం అస్త్రం ప్రయోగిస్తాడు. ఈ అస్త్రం వల్ల యాదవ సైన్యం మొత్తానికి వారి శరీరం వెయ్యి డిగ్రీల వేడితో కాలిపోతుంది. మామూలుగా మనం నూట నాలుగు డిగ్రీల జ్వరం వస్తేనే తట్టుకోలేం. అలాంటిది వారికి వెయ్యి డిగ్రీల జ్వరం అంటే శరీరం భగభగ మండిపోతుంది. శైవజ్వర అస్త్రంతో యాదవ సైన్యం మొత్తం హాహాకారాలు చేస్తూ యుద్ధభూమిలో పరుగులు తీయసాగారు. అప్పుడు నారాయణుడు వైష్ణవ జ్వరం అస్త్రం ప్రయోగిస్తాడు. ఈ అస్త్రం మైనస్ వెయ్యి డిగ్రీల చలిని సృష్టిస్తుంది. అంటే శరీరం గడ్డకట్టుకుపోతుంది. మామూలుగా సున్నా డిగ్రీలో నీరు గడ్డకట్టుతుందని మనందరికీ తెలుసు. అలాంటిది మైనస్ వెయ్యి డిగ్రీల కంటే యుద్ధరంగంలోని ఏనుగులు, గుర్రాలతో సహా సైనికులంతా గడ్డకట్టుకుపోతారు. అయితే ఇక్కడ ముందుగా పరమశివుడు శైవజ్వరం అస్త్రం ప్రయోగించాడు కాబట్టి అది సృష్టించిన వేడిని నారాయణుడు ప్రయోగించిన వైష్ణవ జ్వరం అస్త్రం చల్లబరుస్తుంది. అప్పుడు అక్కడ ఉన్న సైనికులకు శరీరం ఉపశమనం లభించింది. ఇక్కడ శివకేశవులు ఇద్దరూ సమానమే. ఒకరు ఎక్కువ కాదు, ఇంకొకరు తక్కువ కాదు. ఇద్దరి మధ్య యుద్ధం జరిగితే గెలుపు ఓటములు ఉండవు. రోజుల తరబడి యుద్ధం సాగుతూ ఉంటుంది. ఇక యుద్ధం చేసి లాభం లేదనుకున్న శివుడు సకల దేవతలతో కలిసి శ్రీకృష్ణుణ్ణి వేడుకొనగా నారాయణుడు శాంతించి తాను బాణాసురుణ్ణి చంపనని, ఎందుకంటే అతడు ప్రహ్లాదుడి ముని మనవడు అని, ప్రహ్లాదుని వంశంలోని వారిని చంపనని మాటిచ్చానని, ఆ కారణంచేత అతని గర్వం అణచడానికి నాలుగు చేతులు తప్ప మిగిలిన చేతులను ఖండించానని చెబుతాడు.
అప్పుడు బాణాసురుడు శ్రీకృష్ణుడి కాళ్లపై పడి తనను క్షమించమని వేడుకుంటాడు. నీవు శివభక్తులలో మొదటివాడివని, నీ భక్తే నిన్ను రక్షించిందని, నీవు ముసలితనం వరకు మరణం లేకుండా జీవిస్తావని బాణాసురుడిని అనుగ్రహిస్తాడు శ్రీకృష్ణుడు. ఆ తరువాత బాణాసురుడు ఉష అనిరుద్ధుల వివాహం అందరి అనుమతితో ఘనంగా జరిపిస్తాడు. అంతేకాక సమస్త లోకాలకు ఆదిదేవుడైన పరమశివుణ్ణి తన ద్వారపాలకుడిగా ఉండమనడం తప్పేనని, తనను క్షమించమని శివుని పాదాలపై పడి వేడుకుని ఇక నీవు తల్లి పార్వతీదేవితో కలిసి కైలాసానికి వెళ్లమని కోరతాడు. అందుకు శివుడు తన ప్రథమ భక్తుడైన బాణాసురుణ్ణి దీవించి కైలాసానికి వెళ్ళిపోతాడు. ఇక అప్పటినుంచి బాణాసురుడు తన రాజ్య ప్రజలను సొంత బిడ్డలుగా చూస్తూ ఆడవారిని సొంత తల్లిలా భావించి జనరంజకంగా పాలన సాగించి వృద్ధాప్యంలో సహజ మరణం పొందుతాడు.
For more videos like this, subscribe Big T V channel.